సీతారాముల కళ్యాణ మహోత్సవానికి రాజన్న ఆలయం ముస్తాబైంది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి రానున్న నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. సుమారు 2 లక్షల మంది హాజరు అవుతారని అంచనాల మేరకు భక్తులకు వసతులతో పాటు లడ్డూ ప్రసాదాలు సైతం సిద్ధం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న క్షేత్రం శ్రీరామ కళ్యాణోత్సవానికి ముస్తాబైంది. దాదాపు 2 లక్షల మంది వస్తారనే అంచనాతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఉగాది నుండి ప్రారంభమైన నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. రేపు ఉదయం శ్రీ సీతారామచంద్రస్వామి మూల విరాట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఉదయం 11:55 అభిజిత్ లగ్న సుముహూర్తాన శ్రీ సీతారామచంద్రస్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. భక్తులకు తాగునీటి సరఫరా, మజ్జిగ ప్యాకెట్లు, కళ్యాణం వీక్షించేందుకు అనువుగా గ్యాలరీలు, ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసినట్టు అధికారులు తెలిపారు. ఈవో వినోద్ రెడ్డి ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు తగిన సూచనలు చేశారు.
స్వామివారి యొక్క యాగశాల ప్రవేశము, మంటపారాధన, అగ్ని ప్రతిష్టాపన, మూలమంత్ర హవనం మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆరంభించడం జరిగింది. ఇందులో భాగంగా రేపటి రోజు స్వామి శ్రీరామ నవమిని పురస్కరించుకొని ప్రత్యేకంగా అభిజిత్ ముహూర్తం లోపల స్వామివారికి దివ్య కళ్యాణోత్సవం చేయడం జరుగుతుంది. ముందుగా మూలమూర్తులకు రామచంద్ర స్వామి వారి యొక్క ఆలయంలో కళ్యాణం ఆచరించి ఎదుర్కోలు సమర్పించుకుని ఎదుర్కోల కార్యక్రమం చేసుకొని ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి కళ్యాణ వేదిక పైన స్వామివారికి అభిజిత్ ముహూర్తం లోపల దివ్య కళ్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది. సాయంకాలం వేళ 4:30 రథోత్సవ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవము ఆదివారం రోజు అనగా 6వ తారీఖు ఏప్రిల్ 2025 రోజున అత్యంత వైభవంగా వేములవాడ దేవస్థానంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటికీ అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లు ముమ్మరంగా మేము చేయడం జరుగుతుంది. దాదాపుగా అన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాట్లు కూడా ముగింపు దశకు వచ్చినాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మేము అన్ని రకాలుగా ఏర్పాటు చేశాము. ఎవరైనా భక్తులు అస్వస్థకు గురైన వాళ్ళు అవుతారనే ఉద్దేశంతో మెడికల్ ఎయిడ్ సెంటర్స్ కూడా ఒక 4 మెడికల్ ఎయిడ్ సెంటర్స్ పెట్టడం జరిగింది. 108 సర్వీసెస్ కూడా ఒక 4 వెహికల్స్ కూడా పెట్టాము. ఇంకా వచ్చే భక్తుల కోసం అని చెప్పి చలవ పందిళ్ళు కూడా మేము అరేంజ్ చేశాము. తర్వాత ఆలయాన్ని విద్యుత్ దీపాలంకరణతో కూడా మేము అలంకరించినాము.